Hi friends, welcome to my channel HM travel vlog. చూస్తున్నారు కదా, ఈ నేవీ డ్రిల్ అనేది ఎక్కడో జరగట్లేదు, మన వైజాగ్లో అయితే జరుగుతుందనమాట. ఆల్రెడీ ఇది ట్రయల్స్ అనేది నేను తీశాను. అలానే మెయిన్ ఈవెంట్ చూడాలనుకుంటే ఈ జనవరి 4వ తారీఖున అయితే మన ఆర్కే బీచ్లో అయితే ఈ షో ఎయిర్ షో అయితే రెడీగా ఉంది. రావాలనుకున్న వాళ్ళైతే ఎలాగో వచ్చేయండి. 4 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. నార్మల్ డేస్లోనే ఆర్కే బీచ్ కంట్రోల్ చేయలేము, అటువంటిది నేవీ షోస్ జరుగుతున్నాయి అంటే నేవీ డేకి మించిన క్రౌడ్ అయితే వస్తుంది అనమాట ఈ ఇయర్. ఎందుకంటే 24లో అయితే ఇక్కడ మన ఆంధ్రలో జరగలేదు, ఒడిశాలో జరిగింది. ఈ ఇయర్ అయితే ఇక్కడైతే జస్ట్ ట్రయల్స్ చేస్తున్నారు. ఆ ట్రయల్స్కి ఎంత క్రౌడ్ వచ్చింది చూసారా. అదే మెయిన్ ఈవెంట్ 4వ తారీఖు, ఎవడు మిస్ అవ్వకండి. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాతో ఉంటుంది అనేది నేను ఎప్పుడూ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా క్రౌడ్ ఎంత ఎక్కువ మంది ఉన్నారో. అదే మెయిన్ ఈవెంట్ జరుగుతుంది, ఎవరు మిస్ అవ్వద్దు. రావాల్సినంత వరకు రావడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఎయిర్ షో అనేది. ఈ డ్రిల్స్ అనేది వేరే లెవెల్. చూడండి, చాపర్ మీద రెస్క్యూకి సంబంధించిన వాళ్ళు ఎలా వెళ్తారనేది ప్రతిదీ ఇక్కడ మనకి వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారనమాట. నా వాయిస్ ఓవర్ కంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్, వాళ్ళు ఏ ఏ చాపర్స్ యూజ్ చేస్తారు, ఏ ఏ పైలట్ ఏ ఏ చాపర్కి ఆతిథ్యం వహిస్తారో, అలానే ఏ ఏ వెపన్ ఏ ఏ దీంట్లో ఇచ్చేస్తుంది, ప్రతిదీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారనమాట. దాన్ని అయితే మనం చూద్దాం. చూస్తున్నారు కదా, ప్రజెంట్ వార్ ట్యాంకర్లు అయితే స్టార్ట్ అయిపోయాయి, అది కూడా చూద్దాం. వేరే లెవెల్లో ఉంటుంది అనమాట, చూసే కొలది కన్నుల పండుగే అనిపించవచ్చు, వేరే లెవెల్. చూస్తున్నారు కదా పారాచోపర్లు, పారాచో కమాండర్ అనమాట. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో దిగుతారు, ఎవరికి కనిపించదు, అనుకున్న ప్లేస్లో అయితే దిగిపోతారు అనమాట. అది వాళ్ళ ట్రైనింగ్. ప్రతి దీంట్లో ఉంటారు, ఒకే నేవీ కాదు ప్రతి ఫోర్సెస్లో కూడా పారాచోపర్లు అయితే ఉంటారనమాట, పారా కమాండోస్. చూస్తున్నారు కదా, షిప్స్ అయితే ఆల్రెడీ వచ్చేస్తున్నాయి, బుల్లెట్ షిప్స్. అక్కడ హెలికాప్టర్ రెస్క్యూ ఎలా జరుగుతుంది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారనమాట.
ఎలా కాపాడుతారు, అలానే ఎలా యుద్ధానికి సంబంధించిన ఏ వెపన్స్ యూజ్ చేయాలి, ఏ టైంలో ఎలాంటివి రన్ అవుతాయి ప్రతిదీ చెప్తారనమాట. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. చూడండి, చిన్నప్పుడు జట్లని దూరం నుంచి చూసాం, ఇప్పుడు దగ్గర నుంచి చూడొచ్చే అవకాశం అయితే మనకు వచ్చింది.
Rolls, tight turns and high G maneuvers with the agility of birds of prey, demonstrating the incredible capabilities of these remote helicopters flying in a column formation led by Commander Alok Raj, Lieutenant Commander Akshay Malik and Lieutenant Commander Vishal Gupta.
వచ్చేయండి.
మన ముందు ఉన్న ఏంజల్ నిర్మాణానికి నాయకత్వం వహిస్తున్నది Commander Alok Raj, Commander Arun Raj, Lieutenant Commander Akshay Malik మరియు లెఫ్టినెంట్ కమాండర్ విశాల్ గుప్తా.
देवी और सज्जनों, कृपया अपने सामने होने वाले इस अद्भुत प्रदर्शन पर ध्यान दें। हेलीकॉप्टर का ऐसा शानदार प्रदर्शन देखना वास्तव में एक दुर्लभ दृश्य है। The Angels will begin showcasing their skills with the synchronized spot turns, battling winds, defying gravity, yet maintaining precision and position. Next, they will sway up, down, left and right with the waves, with all skills and zero autopilot. The highly maneuverable vintage
వహిస్తున్నది commander Prashant Rai, commander Subrat Tripathi మరియు lieutenant commander Vikas.
ALH Mark 3 अत्याधुनिक उपकरणों और पूर्ण ग्लास कॉकपिट से लैस एक स्वदेश निर्मित is an all-weather, all-mission capable helicopter. These indigenously designed and developed ALH is twin-engine, multi-role, multi-mission, new generation helicopter developed by HAL Bengaluru, embodying the spirit of Atmanirbhar Bharat. These helicopters are state-of-the-art flying machines with full glass cockpit display. They are fitted with most modern surveillance radar and electro-optical equipment, which provides a much-needed thrust towards enhancing maritime surveillance capability of the nation. With removable medical intensive care unit, ALH Mark III became the first aircraft in Indian military capable of undertaking air ambulance role. देवी और सज्जनों, अब आप दाहिनी ओर से एक ALH helicopter को रेस्क्यू बास्केट के द्वारा और बाईं ओर से दूसरे ALH को डबल लिफ्ट में कई फंसे हुए लोगों को बचाते हुए देख पा रहे हैं।
ఒరే పడుతుందిరా.
కుడివైపు ఉన్న ALH rescue basket తో మరియు ఎడమ వైపునున్న ALH సమన్వయ వించ్ ఆపరేషన్ తో తమ కాపాడే సమర్థతను చూపిస్తున్నాయి.
करें। INS Kiltan and INS Kavaratti, commanded by Commander Jaira Nation, proudly flying the national flag and the naval ensign, led by Commander Alok Raj, Commander Arun Raj, Lieutenant Commander Anirudh Rana, and Lieutenant Commander Akshay Malik.
మన ముందు వస్తున్న చేతక్ హెలికాప్టర్లు జాతీయ త్రివర్ణ పథకాన్ని మరియు భారత నావికాదళ పథకాన్ని సగర్వంగా ఎగరవేస్తూ వెళ్తున్నాయి. వీటికి నాయకత్వం వహిస్తున్నది commander Alok Raj.
Ladies and gentlemen, approaching from the left is the Kestrel from Lake.
ఇప్పుడు మన ముందుకు వచ్చిన డార్నియర్ భారత విమానాలను చూడండి. దీనికి నాయకత్వం వహించినది Commander George Francis, Lieutenant Commander Balasubrahmanyam, Lieutenant Commander Bhaskar Jyoti మరియు లెఫ్టినెంట్ కమాండర్ తుషార్ కామి.
Sahil Pathak.
ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న B8Iకి నేతృత్వం వహిస్తున్నది కమాండర్ డన్కట్ మరియు commander Sahil Pathak.
Boeing 737. You will witness a daring display of precision by 7 Hawk jets. The formation is led by Commander Karthik Malhotra, Commander Vinay, Lieutenant Commander Nanda, Commander Sham Sagar and Wing Commander Ranveer Singh.
ఇప్పుడైతే చిన్న డ్రిల్ అయితే జరుగుతుందనమాట. అక్కడ స్కౌట్కి సంబంధించి, స్కౌటింగ్ కాదు, చిన్నపిల్లలు అక్కడ డ్రిల్ చేస్తున్నారు. అలానే ఇక్కడ ట్రైనర్స్ చాలామంది అయితే వచ్చారనమాట. చూడండి, చైర్ల మీద ఎవడూ లేరు, అందరూ నిల్చొనే చూస్తున్నారు. ఈ ఆపరేషన్ అనేది వేరే లెవెల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకే ఒక థ్రిల్లింగ్ ఎక్సైట్మెంట్ వచ్చింది. ఎందుకంటే 50 షిప్స్ వచ్చాయంటే వేరే లెవెల్ అనమాట. ఇది చూడండి, వాళ్ళకి సంబంధించిన డ్రిల్ అనమాట ఇది. వీటిని చూస్తే మన శ్రీకాకుళానికి ఒక పోర్ట్ వచ్చి దానికి ఒక నేవల్ బేస్ వస్తే ఎంత బాగుంటుందో అయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మనది కళింగపట్నం అనేది చాలా లోతైన సముద్ర తీరం కాబట్టి అక్కడ ఒకప్పుడు పోర్ట్ చేద్దామని అయితే అనుకున్నారు. దానికి ఎందువల్ల ఆగిపోయింది అయితే మనకే తెలియదు. నేనైతే కళింగపట్నంలో పోర్ట్ ఉండి దానికి ఒక నేవల్ బేస్ వస్తే మనకు కూడా ఇటువంటి షిప్స్ అలానే దగ్గర నుంచి వెళ్తుంటే ఒక ఫీల్ అయితే ఉంటుంది కదా. అది ఎంతమంది కావాలనుకున్నారో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీళ్ళ డ్రిల్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫైర్, అమ్మో ఫైర్ తగ్గేదేలే అన్నట్టు ఉందనమాట. ఇదే మూవీలో చూసేది ఏందన్న, టీవీలో చూసేది ఏంది, లైవ్లో వచ్చి చూస్తే కదా వచ్చే గూస్ బంప్స్ అనేది వేరే లెవెల్ అనమాట. దగ్గర నుంచి చూస్తుంటుంది ఒక లెవెల్ అనమాట. రండి ట్రై చేయండి, ఎందుకంటే ఇంక 2 డేసే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కసారి చూస్తే చాలు, దగ్గర నుంచి ప్రతి షిప్స్ 50 షిప్లు వస్తాయంట. చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఒక 20+ షిప్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఫైర్ చేస్తున్నారు. ఈ ఫైర్ చేస్తున్నది కొంత లైట్ సెట్టింగ్ పెట్టేశారనమాట. కళ్ళు ఆపలేమన్నమాట, అంత వేరే లెవెల్ అని చెప్తాను.
చిన్న బుల్లెట్స్ లాంటి ఫైర్ చేస్తారు. చిన్న బుల్లెట్స్ లాంటి ఫైర్ చేస్తారు. అది చేస్తారు కాదు.
డెకరేటివ్. నేను వీడియో తీయడం తప్ప ఎంజాయ్మెంట్ అనేది నా దగ్గర ఉండదు. ఫైనల్ అయితే రిహార్సల్స్ అయితే అయిపోయింది అనమాట ఈరోజుదే. ఎందుకంటే దగ్గర 9 అయితే అయిపోతుంది. అండ్ ఇప్పుడు హైలైట్ ఏంటంటే మనకి 4వ తారీఖు జరిగే రిహార్సల్స్ అనేది మెయిన్. దాన్ని అయితే ఎవరు మిస్ అవ్వమాకండి. ఈ వీడియో చూస్తే మాత్రం ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఒకళ్ళు రాలేకపోయినా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి అయితే చెప్పండి. వాళ్ళైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ అయితే ఉంటారు కదా. చూస్తున్నారు కదా, నేవీ హోటల్ మండిపోతుంది అనమాట. మండిపోవడం అయితే వెలిగిపోతుందని అర్థం. చూడండి, ట్యాంకర్స్ కూడా ఎక్కడ ఉండాల్సిన ప్లేస్లోకి అక్కడికి వెళ్ళిపోతున్నాయి ట్యాంకర్లు. ఈ నైట్ వ్యూలో ఆ షిప్స్ మీద ఉన్న లైట్ సెట్టింగ్ అనేది అవసరం అని చెప్తాను. చూడండి, అమ్మ దేవుడిచ్చిన వరం అనుకుంటా నాకు తెలిసి వైజాగ్ వీళ్ళకి beach అనేది. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.